అందరికీ నమస్కారం. నేను మీ పండు తిరగటి. అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల నుంచి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల కోలాహలం జరుగుతూ ఉంది. మరి ఈ కోలాహలం కీలక ఘట్టానికి చేరుకుంది. రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగబోతుంది. మరి ఈ పోలింగ్ ప్రక్రియలో పట్టభద్రులందరూ కూడా మీకు మీ రెవెన్యూ సిబ్బంది లేదంటే మన వాళ్ళు ఇచ్చినటువంటి స్లిప్లను లేదా మీకు మీ యొక్క వాటర్ సీరియల్ నెంబర్ను గుర్తుపెట్టుకుని ఏదైనా ఒక గుర్తింపు కార్డును తీసుకుని వెళ్ళి మీ ఓటును సక్రమంగా వినియోగించుకుంటారని భావిస్తా ఉన్నాము. అంతేకాకుండా పట్టభద్రులందరూ కూడా మీతో పాటుగా మరొక 10 మంది పట్టభద్రులు తీసుకుని వెళ్ళి ఓటును వినియోగించుకునే విధంగా మీరు ప్రేరేపించినట్లయితే ఓటింగ్ శాతాన్ని పెంపొందించిన వాళ్ళు అవుతారు. మరి ముఖ్యంగా పట్టభద్రులందరికీ ఒక విషయాన్ని తెలియజేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. గతంలో 16,000 ఓట్లు చెల్లుబాటు కాకుండా పోయి, కానీ ఈసారి అటువంటి తప్పిదం జరగకూడదని, మనం వేసే ప్రతి ఓటు కూడా చెల్లుబాటు అయ్యే విధంగా ఉండాలి అంటే ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. రేపు పోలింగ్ కేంద్రంలో మాకు ఒక బ్యాలెట్ పేపర్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాలెట్ పేపర్లో మొదటి క్రమ సంఖ్యలో నెంబర్ 1 అని ఉంటుంది. మొదటి పేరే పేరాబత్తుల రాజశేఖరం గారి పేరు. పేరాబత్తుల రాజశేఖరం గారి పేరు పక్కన ఆయన ఫోటో ఉంటుంది. ఆయన ఫోటో పక్కన ఒక ఖాళీ బాక్స్ ఉంటుంది. ఆ ఖాళీ బాక్స్లో మనం ఓటును వేయడానికి పోలింగ్ సిబ్బంది ఇచ్చినటువంటి పెన్నను మాత్రమే ఉపయోగించి, వాళ్ళు ఇచ్చినటువంటి పెన్నను మాత్రమే ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితుల్లోని మన పెన్నను కానీ మన దగ్గర ఉన్నటువంటి వస్తువులను కానీ ఉపయోగించకూడదు. పోలింగ్ సిబ్బంది ఇచ్చినటువంటి పెన్నను ఉపయోగించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఖాళీ బాక్స్లో పైన కింద అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి 4 గీతలకి తగలకుండా, ఆ గడిలో 4 లైన్లకు తగలకుండా మధ్యలో ఒకటిని ఇలా చిన్న గీతగా గీసి, ఎలాంటి ఒక గీత మాత్రమే గీయాలి. ఎలాంటి రోమన్ నెంబర్ 1 కానీ మరి ఏ విధమైనటువంటి ఒకటి కానీ వేయకూడదు. కేవలం గీతను మాత్రమే గీయాలి. ఆ గీతను కూడా ఆ బాక్స్లో ఉన్నటువంటి 4 లైన్లకి తగలకుండా వేయాలి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మన పెన్ను ఉపయోగించకూడదు, వాళ్ళు ఇచ్చిన పెన్నును మాత్రమే ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకుని వేసిన ఓటు మాత్రమే సక్రమంగా చెల్లుబాటు అయ్యే ఓటుగా పరిగణింపబడుతుంది. కాబట్టి మనం వేసే ఓటు సక్రమంగా ఉండాలని, మనం వేసే ఓటు మరి సమర్థవంతమైన నాయకత్వానికి పట్టం కట్టే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాము. మరి సమర్థవంతమైన నాయకత్వానికి పట్టభద్రులు ఎప్పుడూ తోడుంటారు. మరి పేరాబత్తుల రాజశేఖరం గారు మీ అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఈరోజు కూటమి పార్టీ బలపరిచి మీ ముందుకు ఆశీర్వదించమని పంపడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి పేరాబత్తుల రాజశేఖరం గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ మీ ఓటును అభ్యర్థించడానికి మిమ్మల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా కలిసి మీ ఓట్లను అభ్యర్థించడం జరిగింది. కాబట్టి పట్టభద్రులు అందరూ కూడా వినమ్రపూర్వకంగా అడుగుతా ఉన్నాము, మీ యొక్క వాల్యుబుల్ అయినటువంటి మొదటి ప్రాధాన్యత ఓటును కూటమి పార్టీ బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి గెలిపించినట్లయితే పట్టభద్రులను గెలిపించిన వాళ్ళు అవుతారు, సమర్థవంతమైన నాయకత్వానికి పట్టం కట్టిన వాళ్ళు అవుతారు, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల అభివృద్ధికి ప్రాధాన్యతను కల్పించిన వాళ్ళు అవుతారు అని చెప్పి తెలియజేసుకుంటూ రాజశేఖర్ గారి గెలుపులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, అందులో భాగంగా మీతో పాటు 10 మందిని పట్టభద్రులను ఓట్లు వేసే విధంగా ప్రేరేపించాలని, సమర్థవంతమైన నాయకత్వానికి మరొకసారి పట్టం కడతారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.